ఈ వార్తలను సహసమర్పణ చేస్తున్న వారు Hope International Hospital, ADB road, Kakinada.
నమస్కారం, నా పేరు సంధ్య. zilla vaani న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మల్లాదికే పట్టం కట్టిన యానాం ఓటర్లు, కాంగ్రెస్ విజయోత్సవ సంబరాలు. తుఫాన్పై సమీక్షించిన హోంమంత్రి, అన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని చినరాజప్ప ఆదేశం. వేద ఘోషతో ప్రతిధ్వనించిన రత్నగిరి, 126 మందితో పండిత సదస్యం. యానాం రారాజుకు ఓటర్లు ఓట్ల వర్షం కురిపించారు. ఈ నియోజకవర్గం నుంచి ఐదోసారి పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి మల్లాది కృష్ణారావు విజయదుందుబి మోగించారు. తన సమీప ప్రత్యర్థిపై 9,000 పైచిలుకు ఓట్ల ఆధిక్యతతో విజయం సాధించారు. అప్రతిహిత విజయం అందుకున్న కాంగ్రెస్ ఇక్కడ విజయోత్సవ సంబరాలను జరుపుకుంది.
ఎన్ని ఇంకా లేదండి.
తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో జిల్లా యంత్రాంగం ముందు జాగ్రత్తలు తీసుకుంది. జిల్లాపై అంతగా ప్రభావం చూపే అవకాశం లేకపోయినప్పటికీ డిప్యూటీ సీఎం నిమ్మకాయల చినరాజప్ప తుఫాన్ సహాయక చర్యలపై కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్తో రాజప్ప సమీక్షించారు. ఎదురయ్యే పరిస్థితుల్ని అధిగమించేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
ఇటు వచ్చి లేదు, అటు సైడ్కి వెళ్తుంది, సీలోకి వెళ్తుంది.
బట్ వర్షాలు పడతాయి సాయంత్రం దాకా మనకి హెవీ రెయిన్స్ అయితే పడతాయి.
ఏదైనా ఫేస్ చేయవాలి కదా కలెక్టర్ గారు కానీ నేను కానీ, చిన్న విషయమైనా ఫేస్ చేస్తాం, ఇబ్బంది లేదు. నీకు ఈస్ట్ గోదావరి ఎక్కువ ఉంది, 86 మిల్లీమీటర్ల వర్షం ఈస్ట్ గోదావరిలో రికార్డ్ అయింది.
మరి కాకినాడ వచ్చింది రా.
ఇవాళ తూర్పుగోదావరి జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ గారు అధికారులతోటి ఇలా తుఫాన్ మీద సమీక్షించడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నిన్న నుంచి ఈ తుఫాను పరిస్థితి మీద అవగాహన చేసుకుని మరి ఇప్పటికే డైరెక్షన్ అన్ని జిల్లాలకు కూడా డైరెక్షన్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇది వాయుగుండాన్ని తుఫానుగా మారింది నిన్న నుంచి. దీనికి రోనా అని పేరు కూడా పెట్టడం జరిగింది. నిన్నంతా కూడా నెల్లూరులోను చిత్తూరులో వర్షాలు.
2 రోజులుగా ఎడతెరిపివ్వని వర్షాలు మూడో రోజు కాస్త తగ్గుముఖం పట్టాయి. ముమ్మిడివరం నియోజకవర్గంలో విస్తారంగా కురిసిన వానలకు పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముమ్మిడివరం, పోలవరం, కాట్రేనికోన తదితర మండలాల్లో రహదారులు వర్షపు నీటితో సెలయేర్లను తలపించాయి. పంట కాల్వలు పొంగి పొర్లుతున్నాయి. కొన్ని చోట్ల ఇళ్లలోకి వర్షపు నీరు చేరింది.
రెండు గదులు నీళ్లు ఫుల్గా ఉన్నాయండి. తోడి తోడి అని మళ్ళీ వచ్చేసాయి లైన్, మళ్ళీ వచ్చేస్తున్నాయి. రోడ్డు నీళ్ళు ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఇంకేం చేయాలండి బాబు మేము? ఎవరు చూస్తున్నారు, ఎవరు చేస్తున్నారు? ఇచ్చేస్తాం అంటున్నారు కానీ ఎవరు తోడిస్తున్నారు, ఎవరు వస్తున్నారు? వచ్చి చూశారు, వెళ్ళిపోయారు. కుండలో గిండలో కడుక్కొని బతకాల, బతికిన వాళ్ళు మేము.
బంగాళాఖాతంలో ఏర్పడ్డ పెను తుఫానుకు సముద్ర అలలు ఎగసిపడుతున్నాయి. కొత్తపల్లి మండలం పొన్నాడ శివారు కోనబాపుపేట సమీపంలో సముద్రపు ఒడ్డు కోతకు గురయ్యాయి. మరోవైపు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పలు గ్రామాలు జలమయమయ్యాయి. ముంపు బారిన పడిన ప్రాంతాల్లో తహసీల్దార్ రత్నకుమారి వీఆర్ఓలతో కలిసి పర్యటించారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు.
సైక్లోన్ హెచ్చరిక రావడం జరిగిందండి. అయితే అందులో మనకి ఇక్కడ ఇంచుమించుగా 6 విలేజెస్ వరకు కవర్ అవుతున్నాయి. అవి ఏంటంటే తుంపంపేట, ఉప్పాడ, మూలపేట, అమీనాబాద్, నెక్స్ట్ కోనపాపపేట, పొన్నాడ, ఈ విలేజెస్ కవర్ అవుతున్నాయండి. వీటికి సంబంధించి ఏంటంటే మేము తగు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడే నేను ఆ తీర ప్రాంతం అంతా కూడా చూసి వచ్చాను. ఏమీ పెద్దగా ఇబ్బంది ఏం లేదు ప్రజలకి. ఎందుకంటే లోతట్టు ప్రాంతాలు 5-6 ఇళ్ళు మాత్రం నీళ్లతో ఉన్నాయి. నీళ్లతో అంటే నేల వరకు ఉన్నదే తప్ప వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళే ప్రసక్తే లేదు. అంతా బాగానే జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఆల్రెడీ బ్యాన్ ఉంది కాబట్టి చేపల వేటకు వెళ్ళట్లేదు, వెళ్ళొద్దని కూడా చెప్పడం జరిగింది. అలాగే టామ్ టామ్ ద్వారా, దండోరా ద్వారా కూడా వాళ్ళకి అందరికీ కూడా తెలియచేయడం జరిగింది. అలాగే పబ్లిక్ కూడా తుఫాన్ ఉందనే విషయం ఫిషర్మెన్కి కూడా తెలిసింది, వాళ్ళు కూడా వేటకెళ్ళడం మానేశారు.
నెక్స్ట్ అలల ఉధృతి కూడా పెద్దగా లేదు. నెక్స్ట్ వర్షం, గాలి, వాన ఆగి ఆగి రకరకాలుగా వస్తుంది, ఎక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది. దీనివల్ల ఇది 3 డేస్ వరకు ఉంటుందని చెప్పారు. అంటే రేపటి వరకు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయన్నారు. అయితే దీనికి సంబంధించి అలాగే ప్రతి గ్రామంలో కూడా విఆర్ఓల్ని అలర్ట్ చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళ స్థానాల్లో ఉన్నారు. ఎవరైనా కావాలంటే ఫోన్ చేయొచ్చు, ఏదైనా అవసరం వస్తే ఫోన్ చేయొచ్చు. మేము వెంటనే కూడా తగు చర్య తీసుకుంటాం. అలాగే స్కూల్ తాళాలు కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అత్యవసర పరిస్థితుల్లో వీళ్ళని అక్కడ డంప్ చేయాల్సి వస్తే స్కూల్ తాళాలు, సైక్లోన్ షెల్టర్స్ ఇవన్నీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. నెక్స్ట్ వాళ్ళకి ఏదైనా కావాల్సి వస్తే ఆహార భద్రత కల్పించడం కోసం కిరోసిన్ కానీ, లైట్లు కానీ అన్నీ కూడా మేము రెడీగానే ఉంచడం జరిగింది. ఏదైనా అవసరం వస్తే కనుక ఉపయోగ.
రత్నగిరిపై సత్యదేవుని కళ్యాణ మహోత్సవాలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా పండిత సదస్యం సత్కారాలు ఘనంగా నిర్వహించారు. క్షేత్ర పాలకులు శ్రీ సీతారాములు వెంటరాగా నవదంపతులైన శ్రీ సత్యదేవుడు, అనంతలక్ష్మి సత్యవతీదేవి అమ్మవార్లను ఊరేగింపుగా అవినేటి మండపానికి తీసుకువచ్చారు. అక్కడ సుగంధ పుష్పాలతో అలంకరించిన ప్రత్యేక ఆసనంపై దేవతామూర్తులను ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పండిత సదస్యంలో పాల్గొన్న 126 మంది పండితులు స్వామి అమ్మవార్ల సమక్షంలో తమ పాండిత్యాన్ని రంగదీశారు. అనంతరం కళ్యాణమూర్తులకు మంత్రపుష్పాలు సమర్పించారు. కార్యక్రమానికి హాజరైన పండితులను దేవస్థానం అధికారులు ఘనంగా సన్మానించారు. మామిడి పండ్ల ధరలు కొండెక్కి కూర్చున్నాయి. నోరు ఊరిస్తున్నా ధరలు అందుబాటులో లేకపోవడంతో సామాన్యుడికి మామిడి పండ్లు అందని ద్రాక్షగా మారాయి. ఈ ఏడాది వర్షాభావ పరిస్థితులు అనుకూలించకపోవడంతో దిగుబడులు తగ్గిపోయాయి. దీంతో ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ధరల ప్రభావం కొనుగోళ్లపై చూపుతోందని వ్యాపారులు అంటున్నారు.
చెప్తే చాలు. ఏమా అదే మీ పేరు చెప్పండి
నా పేరు రామకృష్ణ అండి.
సార్. ఎలా ఉంది మామూలుగా సీరియస్గా?
రేట్లు ఇదివరకు మీద కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి. కాయ మాత్రం టేస్ట్ ఏమి ఉండలేదు, ఇదివరకు ఉన్నంత టేస్ట్ కాయలో ఏం కనపట్టలేదు. అది మెయిన్. ఇది
మరి ఎన్ని డబ్బులు పెట్టుకున్నా టేస్ట్ లేకుండా ఎలా ఉంటున్నాను?
ఇంకా తినాలి కాబట్టి తింటున్నాం, అంటే సీజన్కి తినాలి కాబట్టి మామిడికాయలు ఏదో కొంత అక్కడక్కడ ఉన్నాయి మంచి, అవి చూసుకుని స్పెషల్గా కొనుక్కొని టేస్ట్ అయితే మాత్రం మాకు ఒరిజినాలిటీ రియాలిటీ అక్కడక్కడ కనపడుతుంది.
ముందుట్లాగైతే టేస్ట్ అయితే
మొత్తం లేకపోలేదు, ఉన్నాయి కానీ అక్కడక్కడ జెన్.
అక్కడక్కడ కనిపిస్తుంది, కానీ జెన్యూన్ వల్ల అని చెప్పి నేను బాగా చెప్పాను.
అవును, అలాగే మేము కొనేదండి చాలా రేట్లు అండి.
మరి చెప్పండి,
వర్షాలు లేవు కదండి, వర్షాలు లేక కాయల రేట్లు ఎక్కువ అండి. తక్కువ కాయలు వస్తుందండి మార్కెట్కి. మేము కొనేది ఎక్కువ రేట్లు కొంటున్నామండి. అందుకని మాకు ఇందులో ఇక్కడ మాకేం మిగిలేం కదండి, మాకు కూడా ఏం మిగిలి కాదండి. ఏదో మా జీవనాధారం కోసం ఏదో రోజు 200 సంపాదించుకోవటానికి మేము ఇలా పెట్టుకుంటాం అంతే అండి.
ఎలా ఉన్నాయండి రేట్లు?
2600 అండి 100, అది 2600 అండి, 2400 అండి, ఆ రేట్లో ఉన్నాయండి.
100 2600. మరి కొనడానికి జనం అది ఎలా?
తక్కువగా వస్తున్నారండి. ఏదో దాని మీద ఓ 10 రూపాయలు వేసుకుని మేము అమ్ముకుంటామండి.
జనం అయితే ఎక్కువగా రావాలి.
రావడం లేదండి.
రంపచోడవరంలో వృద్ధ మహిళ కుటుంబ కలహాలతో ఆత్మహత్యకు పాల్పడింది. స్థానిక ఎస్టీ కాలనీకి చెందిన పాతగొలుసుల సూర్యకాంతం ఇంటి జగడాలతో కిరోసిన్ పోసుకొని నిప్పంటించుకుంది. దాదాపు 80% శరీరం కాలిపోయిన ఆమెను ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ ఉండగా సూర్యకాంతం మృతి చెందినట్లు సమాచారం. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
68 ఏళ్ల సూర్యకాంతం అనే పేషెంట్ రంపచోడవరం ఎస్టీ కాలనీలో సూసైడ్ చేసుకొని మన ఏరియా హాస్పిటల్కి వచ్చారండి. ఆవిడకి 70 నుంచి 80% సూపర్ఫిషియల్ బర్న్స్ అయ్యాయి. దానికి మేము ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ప్రైమరీ ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం కాకినాడ జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరుగుతుంది.
రాజకీయ ఎదుగుదల చూసి ఓర్వలేకనే తనపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని కాకినాడ ఎంపీ తోట నరసింహం ఆవేదన వ్యక్తం చేశారు. పార్లమెంట్ సభ్యుడిగా తనకున్న హక్కుల ప్రకారం పరువు ప్రతిష్టలకు భంగం కలిగించిన వారిపై పరువు నష్టం దావా వేస్తానని ఆయన కాకినాడలో చెప్పారు. లాయర్ రవికుమార్ చేసిన ఆరోపణలు రుజువు చేస్తే భానుగుడి సెంటర్లో ఆత్మహత్య చేసుకుంటానని నరసింహం సవాల్ విసిరారు.
మొట్టమొదటి మిమ్మల్ని కోరేది ఏంటంటే, నేను మాట్లాడిన మాటలు కానీ లేకపోతే నేను చెప్పే విషయాలన్నీ కూడా మీరు యాజ్టీస్గా ప్రచారం చేయడం కానీ రాయడం కానీ చేస్తేనే మాట్లాడదాం. ఏదో నేను చెప్పి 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 చెప్పిన తర్వాత మీరు ఎక్కడో రాశారనుకోండి, దానికి ఉపయోగం ఉండదు. లేదా ఎక్కడో చూపించారనుకోండి, ఎవరో పడుకున్న తర్వాత ఎప్పుడో ఉపయోగం ఉండదు. అంటే నా క్యారెక్టర్ సంబంధించినటువంటి సబ్జెక్ట్ కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, నేను మాట్లాడినటువంటి మాటలు ప్రచారం చేయడం కానీ లేకపోతే రాయడం కానీ చేస్తేనే నేను ఇప్పుడు పెట్టిన దానికి మీరు వచ్చిన దానికి ఒక అర్థం ఉంటుందని నేను అనుకుంటున్నాను. మరి అంటే మనం ఒక నెగిటివ్ విషయాలే కాకుండా దానికి సంబంధించిన పాజిటివ్ విషయాలు కూడా మనం సమాన దృక్పథంతో చూడవలసినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఇంచేపు మనం పాజిటివ్గా వెళ్ళడం వల్ల అది ఆ పాజిటివ్ మెసేజ్ వెళ్తూ ఉంది పబ్లిక్లో. At the same time positive negative అయితే వెళ్తూ ఉంది, పాజిటివ్ అన్నది వెళ్తలేదు. At the same time positive కూడా వెళ్ళాలి. వెళ్ళాలంటే మరి ఇప్పుడు నేను ఇప్పుడు మాట్లాడడానికి చెప్పే విషయాల్ని కానీ లేదా నేను మాట్లాడేటువంటి అంశాలు కూడా యాజ్టీస్గా వెళ్తేనే బాగుంటుందని ఉద్దేశం, నా ఉద్దేశం. ఆ రకంగా చేస్తారని నేను ఆశిస్తున్నాను, చేయాలని కోరుకుంటున్నాను నేను ఆ రకంగా.
ఈ వార్తలను సహసమర్పణ చేస్తున్న వారు Hope International Hospital, ADB road, Kakinada.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మల్లాదికే పట్టం కట్టిన యానాం ఓటర్లు, కాంగ్రెస్ విజయోత్సవ సంబరాలు. తుఫాన్పై సమీక్షించిన హోంమంత్రి, అన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని చినరాజప్ప ఆదేశం. వేద ఘోషతో ప్రతిధ్వనించిన రత్నగిరి, 126 మందితో పండిత సదస్యం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ప్రసారమయ్యే zilla vaani న్యూస్ బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.